కనీసం కూడా ఈ ఊర్లో ప్రమాదం అలాగే ఎవరైనా చనిపోతే పొరపాటున ఆ చనిపోతే కనీసం కాల్చడానికి కూడా ఆ కాష్టం కూడా లేదు సార్. మిమ్మల్ని మీకు చూపించడం జరిగింది. ఆ కాష్టం కూడా వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా రీసెంట్ గా ఒక బాబు కూడా చనిపోవడం జరిగింది. అది కూడా గడ్డ దగ్గర మేము అది దహనం కూడా చేయడం జరిగింది. ఈ సంవత్సరం నుండి కూడా ఇప్పటి వరకు కూడా ఇచ్చేసింది కూడా కనీసం మాకు ఎటువంటి సౌకర్యాలు కూడా లేవు. ఇంట్లో రాళ్ళు పాతి చాలా భయభ్రాంతులు గురి చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, చాలా వరకు కూడా అల్లరి చేస్తున్నారు. ఎటు వెళ్ళినా సరే చాలా ఆడపిల్లలకు కూడా చాలా నానా మాటలు కూడా అన్నం కూడా జరుగుతుంది సార్. మీకు ఎవరు వచ్చినా సరే ఎటువంటి న్యాయం కూడా జరగదు. ఇదంతా పట్టా భూమి అని మాత్రం వాళ్ళు ఏ అధికారులు వచ్చినా సరే వాళ్ళు పక్కే మొగ్గు చూపుతున్నారు తప్ప మాకు ఎటువంటి కూడా ఇది లేదు సార్. మాకు కనీసం కూడా ఈ ఊర్లో బతికిన కనీసం ఈ కనీసం ఈ రెండేసి మూడేసి ఒక ఫ్యామిలీ ఒకరుంటే ఇంకొకరు అన్నమాట బైక్ వెళ్ళి బయటికి వెళ్ళి జీవించి మళ్ళీ వీళ్ళు వస్తే వాళ్ళు బయటికి వెళ్ళాలి సార్ పరిస్థితి సార్. ఇప్పుడు కూడా కనీసం ఎట్లాంటి ఇది కూడా సౌకర్యాలు కూడా మాకు లేవు సార్. కనీసం మీరు వచ్చారు కాబట్టి మాకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను సార్.
ప్రసాద్ గారు.